Hi hello welcome back to our channel friends. Okay friends, ఈరోజు అయితే ఎమ్మి ఎమ్మి రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ V Creations. ఇది వచ్చేసి ఎండు రొయ్యల మెంతి కూర అనమాట. చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ప్రాసెస్ అంతా అయిపోతుంది. సో అంతకంటే ముందుగా మనకి ఒక లైక్ ఇచ్చేయండి. అదే కొత్త వాళ్ళు చూస్తే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి ఎండు రొయ్యలు అనమాట. ముందు తల భాగాన్ని అయితే తీసేసాను చూడండి, తల భాగాన్ని అంతా ఇలా తీసేసుకున్నాను అనమాట. సో ఇలా తీసేసుకున్న తర్వాత దీన్ని వేడి వేడి నీళ్ళల్లో కాస్త ఒక టూ మినిట్స్ అలా ఉంచాలి. ఎందుకంటే కొంచెం స్మెల్ కానీ లేదా ఇసుక కానీ ఉంటుంది కదా, సముద్రం నుంచి వస్తుంటాయి కాబట్టి మనం దీన్ని వేడి వాటర్తో ఇలా ఫ్రెష్గా చేసేసుకోవాలి. ఒకసారి ఇలా చేసుకున్న తర్వాత తర్వాత చల్ల నీళ్ళతో మళ్ళీ కడిగేసుకుంటే సరిపోతుంది. సో చూస్తున్నారు కదా పొగలు ఎలా వస్తున్నాయి, వేడి వేడి నీళ్ళు పోయగానే కాస్త ఉబ్బినట్టు అవుతుందన్నమాట. సో మెత్తబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాండీ పెట్టేసుకోవాలి. దీంట్లో oil one and half oil వేస్తున్నాను. One and half spoon oil వేసేసి ఒక రెండు నుంచి మూడు ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నాను. సో తీసేసుకున్న తర్వాత చూడండి ఎండు రొయ్యలు ఇలా నేను వడకట్టి పక్కకు పెట్టాను అనమాట వాటర్ తోటి. చూస్తున్నారు కదా ఇలా మెత్తబడింది కదా. మనకి కాస్త క్రంచీగా కావాలంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి, అది కూడా చెప్తాను మీకు. సో ఇక్కడైతే ఆనియన్స్ కూడా వేగిపోతున్నాయి. సో ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇదైతే ఫ్రెష్గా తరుముకొని వేసాను అనమాట. అదేవిధంగా పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా తగినంతలో వేసేసుకోవాలి, అంటే మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. సో ఇదంతా కూడా ఎంచక్క ఇలా కలిపేసుకోవాలి, అంటే ఆయిల్లో మంచిగా వేయించేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వేగిపోయాయి. ఇలా వేగితే బాగుంటుంది, వేగకపోతే మనకి ఆనియన్ తీయ తీయగా అనిపిస్తుంది అనమాట. కాస్త స్పైసీగా ఉండాలంటే ఈ విధంగా వేయించుకోవాలి ఆయిల్లో. ఆ తర్వాత మనము ఏవైతే శుభ్రపరిచి పెట్టుకున్నామో ఎండు రొయ్యల్ని అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా ఇప్పుడు ఈ ఆయిల్లో మనకి ఫ్రై చేసుకుంటే చాలా అంటే కొంచెం క్రిస్పీగా అవుతుందన్నమాట. చాలా సాఫ్ట్గా అయిపోయాయి కదా హీట్ వాటర్లో వేసేసరికి. సో ఇప్పుడు కాస్త సాఫ్ట్గా అవుతాయి. సో ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఆయిల్లో వేయించుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచాక మళ్ళీ లిడ్ తీసి చూస్తే చూస్తున్నారు కదా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. అంటే మనకి ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయిందన్నమాట. సో ఇప్పుడు మెంతం కూర కొత్తిమీర కూడా తీసుకొని ఎంచక్క రెండుకు మూడు సార్లు ఒకసారి కడుక్కోవాలి. వాటర్ తోటి బాగా కడిగేసేయాలి, ఎందుకంటే సహజంగా ఆకుకూరలో మనకి ఉష్క అనేది చాలా ఉంటుందన్నమాట కింద. సో చక్కగా రెండు మూడు సార్లు మాత్రం బాగా కడిగేసుకొని నీట్గా వడకట్టుకొని ఇందులో వాటర్ లేకుండా వేసేసుకోవాలి ఆకుకూర అంతా కూడా. సో ఇదంతా వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ నెట్ పెట్టుకుంటే సరిపోతుంది. అంతే, నీట్ ఓపెన్ చేసి చూస్తున్నారు కదా, ఎంత హెమ్మీగా ఉంది కదా, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంతే, మన రెడీ అయిపోయింది కర్రీ అయితే ఎండు రొయ్యల మెంతి కూర. ఇంకెందుకు ఆలస్యం, అన్నం వేడి వేడిగా పెట్టేసుకొని కర్రీ వేసుకొని తింటే ఆహా అనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంది. ఇది కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching friends. Bye.